కేంద్ర విశ్వవిద్యాలయాల పీజీ ప్రవేశాలకు నిర్వహించే కామన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్ PG 2025-27 విద్యా సంవత్సరానికి సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైందని కర్ణాటక కేంద్ర విశ్వవిద్యాలయం డీన్ ప్రొఫెసర్ వెంకటరమణ దొడ్డి తెలిపారు. దరఖాస్తులు స్వీకరించే చివరి తేదీ 2026 జనవరి 14 కాగా పరీక్షలు మార్చిలో నిర్వహించనున్నట్లు ఆయన చెప్పారు. విజయ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన తెలిపారు. డిసెంబర్ 14 నుంచి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైందని తెలిపారు. పరీక్షను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కంప్యూటర్ ఆధారిత పరీక్షా విధానంలో నిర్వహిస్తుందని ఆయన తెలిపారు.
నమస్కారం అందరికీ. నా పేరు professor Venkataramana Doddi. Present central university of కర్ణాటకలో కెమిస్ట్రీలో ప్రొఫెసర్గా చేస్తున్నాను. అలాగే HOD, department of chemistry HOD and school of chemical science డీన్గా కూడా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. అయితే ఇప్పుడు మా university కొత్తగా కొన్ని కోర్సులు స్టార్ట్ చేసింది. అలాగే మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే university లో చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి, కానీ మన ప్రాంత విద్యార్థులు ఎక్కువగా అక్కడికి వచ్చి అప్లై చేయడం కానీ అక్కడికి వచ్చి ఆ ఫెసిలిటీస్ వినియోగించుకోవడం కానీ మేము తక్కువగా చూస్తున్నాం. అందుకని university మమ్మల్ని ఇక్కడ పంపించి, నన్ను ఇక్కడ పంపించి మీ ప్రాంత విద్యార్థుల్ని మోటివేట్ చేసి అవేర్నెస్ తీసుకొచ్చే కార్యక్రమం చేయమని చెప్పారు. అందుకే నేను ఈ ప్రెస్ మీట్ని నిర్వహించడం జరిగింది. సో ప్రెస్ క్లబ్ వారికి ధన్యవాదాలు మా మీట్ని యాక్సెప్ట్ చేసినందుకు. అయితే మా university లో ఈ పర్టికులర్ నోటిఫికేషన్ ఏంటంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సెస్, అంటే గ్రాడ్యుయేషన్ తర్వాత ఎవరైతే BSc and BCom BA చదువుతున్నారో వాళ్ళు ఫిఫ్త్ సెమిస్టర్, సిక్స్త్ సెమిస్టర్ ఎక్కడున్నా సరే పర్వాలేదు, వాళ్ళు పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్కి అప్లై చేసుకోవడానికి మా దగ్గర వెసులుబాటు ఉంది, అవకాశం ఉంది. అందులో భాగంగానే చాలా మందికి ఆసెట్ గురించి తెలుసు, ఆంధ్ర university కామన్ ఎంట్రన్స్ టెస్ట్, అలాగే ఇప్పుడు స్టేట్ సెట్ల గురించి తెలుసు. కానీ cuet common university entrance test entire ఇండియాలో ఉన్న చాలా యూనివర్సిటీస్ ని పూలప్ చేసి అందులో ఉన్న కోర్సెస్ అన్నింటినీ కూడా ఈ ఎంట్రన్స్ టెస్ట్ ద్వారా మనం పిల్లలకి అందించవచ్చు. సో పిల్లలు స్టూడెంట్స్ ఎవరైతే గ్రాడ్యుయేషన్ చదువుతున్నారో వాళ్ళకి పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్టడీస్ లో అవకాశం కల్పించేందుకు ఈ CUET 2026 అనగా 2026-27 అకాడమిక్ ఇయర్ కి ఇప్పుడు application NTA national testing agency ద్వారా విడుదల చేయబడింది. అయితే ఈ NTA ద్వారా పిల్లలు అప్లై చేసుకుంటే వాళ్ళకి గ్రాడ్యుయేషన్ పిల్లలు అప్లై చేసుకుంటే వాళ్ళకి పోస్ట్ గ్రాడ్యుయేషన్లో వెసులుబాటు ఉంటుంది. అయితే మా university లో especially Central University of Karnataka, ఇది కేంద్రం యొక్క నిధులతో నిర్వహించబడింది. అయితే అధునాతనమైన పరికరాలు, అధునాతనమైన పరిశోధనకు సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ మా దగ్గర ఉండటం వలన, కానీ మన ప్రాంత విద్యార్థులు ఉపయోగించుకోవట్లేదు. వేరే అందరూ అన్ని స్టేట్ నుంచి వస్తున్నారు, కానీ మన ప్రాంత విద్యార్థులకి సరిగ్గా అక్కడికి రావడం కానీ ఈ అవగాహన లోపం వల్ల రావటం లేదు. అయితే మా దగ్గర ఎంఏలో అన్ని languages like English, Kannada, linguistics, folkloristic, tribal studies, economics, history, public administration, journalism and mass communication, library and information science. ఈ లైబ్రరీ ఇన్ఫర్మేషన్ సైన్స్ ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ అవబోతుంది మా దగ్గర.